Hi friends, welcome to Swapna vlogs 1819. ఈరోజు అయితే పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నారు మా పిల్లలిద్దరు. చూద్దాం ఎవరు విన్ అవుతారో ఎవరు లూజర్ అవుతారో చూద్దామండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు, చూసేయండి. స్టార్ట్ చేయడం కోసం అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అవుతున్నారు. స్టార్ట్ చేయండి. ఇంకా రెడీ. మధ్యలో పెట్టుకోండి. ఈరోజు ఎవరు విన్ అవుతారో చూస్తా. నేనైతే ఇద్దరికి సేమ్ సేమ్ పెట్టినా, కౌంటింగ్ చేసి అయితే సేమ్ పెట్టినా. మిన్ను
చీటింగ్.
మధ్యలో పెట్టాలి, మధ్యలో పెట్టు. నేను అందుకే రెండిట్లలో వేయలే, రెండిట్లలో వేస్తే ఎవరు వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ తింటారనే వేయలే. ఇట్లా అయితేనే బాగుంటుంది, అంతే కదా. మీరేమంటారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎవరిది వాళ్ళకి సపరేట్ పెట్టినామనుకో ఏ గొడవ లేకుండా తినేస్తారు. లాసే అయిపోతున్నాయి బబ్లు. ఆహా, కింద మొత్తం పోసేస్తున్నారు పో. కర్రీ పెట్టుకోకుండానే వేసుకుంటున్నావా? Okay okay. అరే లాసే అయిపోయినాయి రా. ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారు? లాస్యానా బబ్లువా? ఓహో, నువ్వు రెండు మూడిట్లలో ఒకేసారి పెట్టుకుంటున్నావా? ఎంతైనా పానీపూరి అంటే అమ్మాయిలు ఫాస్ట్ ఉంటారు కదా, ఏమంటారు మీరు?
అయిపోయింది.
అమ్మా మొత్తం అయిపోయేదాకా. నేను ఎక్స్పెక్ట్ చేయలే నిన్ను, బబ్లుగాడే అనుకున్నా ఈరోజు కూడా.
నెక్స్ట్ ఏం ఛాలెంజ్ చేస్తే బాగుంటుందో ఎవరైనా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకెప్పుడు నేను ఇల్లు తుడుచుకోవాలి ఫస్ట్, వీళ్ళ ఛాలెంజ్ ఏమో కానీ. లాస్య అయితే విన్ అయింది. బబ్లు అయితే ఇంకా 3 మిగిలిపోయినాయి, చూడొచ్చు. బబ్లు అయితే ఇంకా 3 ఉన్నాయి. లాస్య మాత్రం కంప్లీట్ అయింది. నీ ప్లేట్ చూపి. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసింది. ఎంతైనా పానీపూరి అంటే గర్ల్స్ ఎప్పుడైనా ఫాస్ట్ ఉంటారని అయితే నిరూపించింది లాస్య. తర్వాత అయితే నెక్స్ట్ వీడియో ఎలాంటి food ఛాలెంజ్ కావాలి అదైతే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా చేయడానికైతే ట్రై చేస్తాను వీళ్ళతోనే. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Bye, thank you.